నేను జాడు కోయటానికిను గేదె పాలివ్వకపోవటానికి ఏదన్నా సంబంధం ఉందా? హాయ్ అండి, welcome back to our channel. నేను భవాని. వీడియో చూస్తున్న అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ఇది మంగళవారం రోజు మినీ వ్లాగ్ అండి. అంతకు ముందు రోజు కొంత మొక్కజొన్న చేనికి మందు వేసాము, ఇంకా మిగతా దానికి వేయాలని చెప్పి పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా టీ తాగి టిఫిన్ చేసి తోటలోకి అయితే మందు వేయటానికి వచ్చామండి. కాకపోతే మందు అయితే కలిపలేదంట. మందు కలిపి మందు మూటలు తోటలో అక్కడక్కడ వేసి రావాలి కదా, టైం ఉంది అని చెప్పి నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నానండి. ఈయన మందు కలుపుకుంటా నన్ను వెనకమాల ఎక్కిరిస్తున్నారనమాట. ఊ ఆ అనుకుంటా, మీరు అలా చేయొద్దని బతులాడుతున్నాను. ఎప్పుడైనా అంతేనండి, వీడియోకి ఎప్పుడైనా వాయిస్ ఇచ్చుకుందామంటే మా పిల్లలు మా వారు మాత్రం వెనకమాల క్రికెట్ కామెంటరీ ఇస్తూ ఉంటారు. ఇంకా అందుకనే వాళ్ళు లేనప్పుడే నేను వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను. ఇంకా ఇక్కడైతే మందు వేయటానికి దగ్గరలోకి వచ్చిందండి. కాకపోతే ఒక రెండు బకెట్లు మందు తక్కువైంది. ఈయనేమో కలిపి తీసుకురావటానికని వెళ్ళారు. ఇంతలో మామిడి చెట్టు మీదకి రామచిలుక వచ్చింది. ఆ రామచిలుక నేను కూడా కొంతసేపు మాట్లాడుకున్నాం. ఇంకా తర్వాత జాడచేలోకి అయితే వచ్చామబ్బా. ఇంకా జాడైతే కొంచెం కోసానండి, నా వల్ల కాదని చెప్పి ఇంక నేను పక్కన అయితే కూర్చుని పోయాను. ఇంక ఈయనే కోసుకున్నారండి. జాడ కోసుకుని ఇంటికి వచ్చేసరికి లెవెన్ అయితే అయిందబ్బా. మీరైతే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోవద్దబ్బా. ఇక్కడే అసలైన ట్విస్ట్ మొదలైందనమాట. ఈవినింగ్ ఏమో గేదె పాలు ఇవ్వలేదు, దానికి కారణం నేనంటండి. ఎంకి పెళ్లి సుబ్బి సాగుకొచ్చిందంటే ఇదేనేమో అనిపించింది. ఎప్పుడు జాడు కోయిందాన్ని జాడు కోసాను కదా, అందుకే గేదె తన్నేసింది అని చెప్పి ఈయన ఏళాకోళం అనమాట. అసలు మీరు చెప్పండి అబ్బా, నేను జాడు కోయటానికిను గేదె పాలివ్వకపోవటానికి ఏదన్నా సంబంధం ఉందా?